డోలా సిల్క్ మీద మనకి ఇట్లా కలంకారీ ప్రింట్స్ విత్ మంచి పట్టు స్టైల్ బార్డర్ వస్తుందండి.
డోలా సిల్క్.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది. దీనికి ఏంటంటే ఇట్లా పఫ్ స్లీవ్ ఇచ్చారు. ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, బార్డర్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ కలరే మనకి ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. మంచి పిస్తా షేడ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో ట్రిపుల్ బార్డర్ స్టైల్ అనేది వేశారండి. క్లాసీ కలర్ అండి, చాలా బాగుంది. ఇట్లా గోల్డ్ కాదు, మంచి లైట్ కలర్ షేడ్ లో ఉంది. అన్ని దుపట్టాస్ మనకి ఇలా జార్జెట్ మెటీరియల్ తో వచ్చేస్తాయి. రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో లెహంగా వచ్చిందండి. కింద బార్డర్ అయితే అదిరిపోయింది. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. పట్టు హాఫ్ sarees ని చూపిస్తున్నానండి. డెడికేటెడ్గా ఒక హాఫ్ సారీ వీడియో. నిజంగా ఈ సారీ చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. బడ్జెట్ అంటే మనకి 2000 అని కాదండి, 3700 నుంచి స్టార్ట్ అవుతాయి. 6000 చిల్లర నుంచి వరకు ఎండ్ అవుతున్నాయండి. బట్ మనకి మంచి సెమీ పట్టు కంప్లీట్ బొటిక్ డిజైనర్ స్టిచ్చింగ్ తోటి, మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ తోటి, డై చేయించిన దుపట్టా తోటి. దుపట్టా కూడా మనం సింగిల్ కలర్ తీసుకోవచ్చు, లేదంటే డ్యూయల్ టోన్ తోటి మీరు డై చేయించిన దాన్ని కూడా తీసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ హాఫ్ సారీ కలెక్షన్స్ అన్ని మనం Bhamas డిజైనర్ స్టూడియో నాగారం నుంచి చూస్తున్నాము. శిల్పానగర్లో ఉంటుంది. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ ఇచ్చున్నాను. ఇక్కడ ఇన్ హౌస్లోనే అంతా మనకి వర్క్స్ లైక్ మగ్గం వర్క్స్, స్టిచ్చింగ్ అంతా జరుగుతాయండి. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ట్రెండింగ్ వెరైటీస్. కొన్ని కొన్ని పీసెస్ ఉండడం వల్ల ఆల్మోస్ట్ మనకి తక్కువ ప్రైస్లో పెట్టారండి. మనము మెటీరియల్ తీసుకొని ఒక శారీ కూడా అనుకోవచ్చు, శారీ తీసుకొని మంచి పర్ఫెక్ట్ లైనింగ్ ఇచ్చి అలాంటి స్టిచ్చింగ్ చేయించి మగ్గం వర్క్, డైయింగ్ చేయించిన దుపట్టా ఈ ప్రైజెస్లో రావండి. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. తన ఇన్స్టా పేజ్ ఇస్తాను, పేజ్లో చూస్తే మీకు ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అక్కడ తెలుస్తాయి. వెరైటీస్ చూద్దాం. బామా డిజైనర్ స్టూడియోలో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ ట్రెండింగ్ హాఫ్ శారీతో మొదలు పెట్టేద్దాం. సో మెటీరియల్ ఏమొస్తుంది భార్గవి?
ఇది వచ్చేసి pure Dharmavaram semi Kanchi lehengas.
Okay, semi Kanchi lehengas, Dharmavaram పట్టు. అండ్ ఇలా మనకి ఇట్లా బుటీస్, ఇక్కడ మధ్యలో ఈ విధంగా వీవింగ్, చాలా నీట్గా స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటుందండి. మనం డిజైనర్ స్టూడియోలో స్టిచ్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలా. అండ్ ఇది వచ్చేసి మగ్గం వర్క్ చేశారు, బీడ్ వర్క్ ఇచ్చారండి, కర్దానా ఇచ్చారు, ఇలా మనకి పర్ల్ వర్క్ ఇచ్చేసారు. లోపల కాటన్ లైనింగ్ ఉంటుంది. ఎంత సైజ్ వరకు అడ్జస్ట్ చేయొచ్చు భార్గవి బ్లౌజ్ని?
40 సైజ్ వరకు.
40 దాకా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇంటర్లాక్స్, ఓవర్లాక్స్ అన్నీ నీట్గా ఫినిషింగ్ చేసేసి ఉంటారండి. ఎల్బో స్లీవ్స్, ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఈ విధంగా ముందు కూడా వర్క్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి వీళ్ళు ఎగ్జాక్ట్గా డై చేయించిన చినానా
జార్జెట్ ఇది
జార్జెట్ దుపట్టా అండి. దుపట్టా కూడా రెండు వైపులా ఇలాగా స్కాలప్ లేస్ వర్క్ ఇచ్చేసి మొత్తం దుపట్టా అంతా కూడా ఇలాగా వర్క్ వస్తుంది. బూటీస్ అనేది ఫాలో చేస్తారు. గ్రాండ్ లుక్ ఉంటుంది వేసుకున్నప్పుడు. దుపట్టా ఎంత ఉంటుందిరా?
2.5 మీటర్స్ ఉంటుంది.
2.5 మీటర్స్ దుపట్టా. సో ఈ ఓవరాల్ సెట్ ఎంత పడుతుంది?
ఇప్పుడైతే మనకి ఫెస్టివల్ సీజన్ ఆఫర్లో 6800.
6800. Pure cotton lining, full length lining ఇచ్చేస్తారు. లైనింగ్ ఫ్లేర్ ఎంత వచ్చింది భార్గవి?
4 to 5 meters వస్తుంది. అండ్ లెహంగా మీద కూడా మనకి 4 to 5 meters, 4 meters కాకుండా 4 to 5 meters ఉంటుంది.
4. సో ఇలాగ బటన్ ఇచ్చేసారు. ఇదండి డీటెయిలింగ్. స్టిచ్చింగ్ అయితే బాగుంటుంది. బొటిక్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇలాంటివి చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి, చూద్దాము. ఇప్పుడు ఆఫర్లో 6800 రూపీస్ అండి.
800.
మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయచ్చు. సైజ్ బ్లౌజ్ వాళ్ళకి కావాల్సినట్టు అడ్జస్ట్ చేసి పంపిస్తారు.
అడ్జస్ట్ చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పీచ్ కలర్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో లెహెంగా వచ్చిందండి. కింద బార్డర్ అయితే అదిరిపోయింది, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ సేమ్ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది ఇలా మగ్గం వర్క్తో ఇచ్చారు. అండ్ దీనికి మ్యాచింగ్ దుపట్టా జార్జెట్ మెటీరియల్లో డై చేయించేసి ఇది ఫోర్ వైపున కూడా ఇలా లేస్ వర్క్ అనేది వస్తుంది. వేసుకుంటే చాలా క్లాసీ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ డిస్క్రిప్షన్ అన్నిటికీ కూడా సేమ్ పట్టు మెటీరియల్లే, సేమ్ వర్క్, సేమ్ స్టిచ్చింగ్ అనేది ఉంది ఈ పర్టికులర్ డిజైన్కి. ఇలా కలర్ కాంబినేషన్ ఇది మనకి పెసరపచ్చకి కలనేత షేడ్ వచ్చిందండి. అండ్ కింద వచ్చేసి మంచి మెజంతా పింక్ స్టైల్ వచ్చేసింది. బ్లౌజ్ ఇలా తీసుకున్నారు. ఈ కలర్ మీద అయితే వర్క్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఎల్బో స్లీవ్స్ యాజ్ యూజువల్, బ్లౌజ్కి కూడా ఇలా ముందు వర్క్ వస్తుంది.
దుపట్టా రెడీ అవుతున్నాయి మనకి. కొన్ని దుపట్టాస్ అనేవి డై అవుతున్నాయి.
పింక్ కలర్లో వస్తుందా?
పింక్ బ్లౌజ్ కలర్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ లావెండర్ షేడ్స్ ఇప్పుడు ట్రెండింగ్ కదా. జనరల్గా పట్టులో మనకి ఇలాంటివి దొరకవు. ఇలా బాక్స్ డిజైన్తో వీవింగ్ వచ్చింది. బార్డర్ కలర్ చాలా బాగుంది. అండ్ సేమ్ మనకి ఇలా బ్లౌజ్ తీసేసుకున్నారు.
బ్లౌజ్ దుపట్టా రెడీ అవుతున్నాయి. పింక్ కలర్స్ అన్ని మోస్ట్లీ రెడీ అవుతున్నాయి.
ఓకే, సో దుపట్టా కూడా ఇస్తారండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజింగ్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్కి మనకి ఆనంద బ్లూనా, గ్రీన్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇస్తారండి. ఇలా వస్తుంది, మనకి పాట్ నెక్ వచ్చేస్తుంది. కలర్ దుపట్టా పెడతావరా? యా, సో ఇది వచ్చేసి దుపట్టా. మీకు ఈ కలర్ కాంబినేషన్ ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ ఇచ్చేయండి. మోస్ట్లీ అన్నీ ఆన్లైనే కదా.
ఆన్లైన్.
సో లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా వీళ్ళ ఇన్స్టా పేజ్లో ఉంటాయి. మీరు ఒకసారి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అన్ని అప్డేట్స్ మీరు అక్కడ చూసుకోవచ్చు. ఇంకో పట్టు లెహంగా అండి, బాగుంది. కొంచెం లైట్ వెయిట్గా అనిపిస్తుంది. బిగ్ బార్డర్, మంచి కంచి బార్డర్ తీసుకున్నారు. అండ్ దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ బ్లౌజ్. ఈ పింక్ కలర్ దుపటాస్ అన్నీ కూడా వర్క్ జరుగుతుంది.
దుపట్టా రెడీ అవుతుంది.
సో మీకు కొనుక్కునేటప్పటికి అయిపోతుంది కాబట్టి మీరు వాట్సాప్ చేయండి, దాని కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది షేర్ చేసేస్తారు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసి లెహంగా బార్డర్ చూడొచ్చు, కింద బార్డర్లో వర్క్ కూడా నీట్గా వచ్చింది. బ్లౌజ్ అండి మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో దీనికి దుపట్టా వర్క్లోనే ఉందా, డై అవుతుంది. ఓకే, సో మనకి వీడియో రిలీజ్ అయ్యేసరికి డైయింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది, మీకు రెడీగా ఉంటాయండి, రెడీ టు డిస్పాచ్. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్, ఇంకా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ లెహంగా అయితే చాలా బాగుంది, దానికి తగినట్టే మనకి మంచి మగ్గం వర్క్ ఇచ్చారు. 6700 ప్రైస్ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ సింగిల్ పీసెస్, మల్టిపుల్ పీసెస్ కూడా దొరుకుతాయా?
అన్ని సింగిల్ పీసెస్ మాత్రమే ఇవి. మనకి ఇంక ఎక్స్ట్రా ఏమైనా కావాలి అంటే Instagram పేజ్లో కూడా ఉన్నాయి, రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. సో అందులో చెక్ చేయొచ్చు.
సో ఇవన్నీ 6700. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. సో ఈ హాఫ్ శారీకి మనకి ఇలా వస్తుందండి. హాఫ్ శారీ అనేది యా, అన్ని దుపట్టాస్ మనకి ఇలా జార్జెట్ మెటీరియల్తో వచ్చేస్తాయి.
సో దుపట్టాస్ అన్ని ఇవే టైప్లో వస్తాయి మనకి.
మీరు అనుకున్నది ఎలా ఉందో ఫోటో పెట్టమంటే పెడతారు. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మ్యాక్సిమం మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చండి. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ దీనికి కూడా మ్యాచింగ్ ఓణి అనేది రెడీ అవుతుంది. పింక్స్ అన్నీ నిన్నే డిస్పాచ్ అయిపోయాయట, ఉన్నవి మాత్రం ఇక్కడ చూపిస్తున్నాను. మీరు కొనుక్కోవాలనుకున్నప్పుడు దాని కలర్ ఎగ్జాక్ట్గా మీకు వాళ్ళు వాట్సాప్ చేస్తారు. ఇది కూడా వర్క్లోనే ఉందా? ఓకే, ఇదైతే చాలా క్లాసీ కలర్ అండి, చాలా బాగుంది. ఇట్లా గోల్డ్ కాదు, మంచి లైట్ కలర్ షేడ్లో ఉంది, చాలా నీట్గా బాగుంటుంది, కొత్త కలర్. అండ్ దీనికి కూడా హాఫ్ సారీ మీకు సెట్ చేసి ఇస్తారు, 6800. ఇప్పటి వరకు ఇవన్నీ మనం సెమీ కంచిపట్టు ధర్మవరంలో చూసామండి. నెక్స్ట్ వచ్చేసి బనారసీ వై. బనారసీలో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఈ పర్టికులర్ లెహంగాకి ఏంటంటే వీళ్ళు బార్డర్ అటాచ్ చేశారు.
అటాచ్ చేసాం మనం సపరేట్.
సో మంచి పిస్తా షేడ్కి రెడ్ కలర్ కాంబినేషన్లో ట్రిపుల్ బార్డర్ స్టైల్ అనేది వేశారండి. అండ్ ఇదంతా కూడా బూటీస్ వచ్చాయి. దీనికి సేమ్ రెడ్ కలర్. ఇది బెంగళూరు సిల్క్ మెటీరియల్, పట్టు సిల్క్.
మనకి పట్టు సిల్క్.
దాని మీద కర్దానా బీడ్ వర్క్, పర్ల్ వర్క్ అనేది సింపుల్ మగ్గం టచ్ ఇచ్చేసారు. ఎల్బో స్లీవ్స్ పైన ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం పఫ్ ఇచ్చేసి ఏదైతే బార్డర్ ఉందో అలా. ఈ మురారి సినిమా కూడా రీ రిలీజ్ అయింది కదా, ఈ కలర్స్ అంతా బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇన్స్టాలో అవంతా కూడా. దీనికి ఎలాంటి హాఫ్ సారీ వస్తుందిరా?
ఓనీ వచ్చేసి డ్యూయల్ షేడ్ తీసుకోవచ్చు, సింగిల్ షేడ్ కూడా తీసుకోవచ్చు.
ఏదైనా వాళ్ళ చాయిస్, రెండు ఉంటాయి available.
చాయిస్ రెండు ఉంటాయి.
Dual shade or single shade. అంటే డ్యూయల్ షేడ్ అంటే కొంచెం ట్రెండీగా కావాలనుకుంటే డ్యూయల్ షేడ్కి వెళ్ళొచ్చు.
ఉన్న డ్యూయల్ షేడ్.
ఓకే, సో బాగుంది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మనకి Instagram పేజ్లో అయితే అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే
సో ఇక్కడ మనకు ఓన్లీ కొన్ని కలర్స్ మాత్రమే చూపించడానికి ఉన్నాయి.
ఓకేరా. సో ఇది వచ్చేసి పైతానీ లెహంగా అసలు ఇంకా ఎవర్ ట్రెండింగ్ ఉంటుందండి. మంచి ఎల్లో కలర్, హల్దీస్కి అయితే చాలా బాగుంటుంది. దీనికైతే ఎలాంటి హాఫ్ సారీ ఇస్తావు భార్గవి?
ఇది మనం కొంచెం డిఫరెంట్గా పర్పుల్ ఓనీ ఇస్తున్నాము, కొంచెం డిజైనర్గా.
ఓకే
లేదు అనుకుంటే వాళ్ళు చున్నీ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది మెటీరియల్ ఏమొస్తుంది?
ఇది వచ్చేసి బెనారసి డోలా సిల్క్ మనకి
బనారసి డోలా సిల్క్లో. ఓకే, నైస్ వన్ అండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, బాగుంది. లేదంటే వేరే అదర్ కలర్ కావాలన్నా తీసుకోవచ్చా, మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
తీసుకోవచ్చు.
సో ఈ సెట్ ఎంతరా?
ఇది 6800.
ఇందాక చూసింది కూడా 6-8 సో ఈ వీడియోలో అన్నీ 6-8
6-8 6-8 6-5 నుంచి కూడా ఉన్నాయి.
5 నుంచి కూడా ఉన్నాయి. ఓకే, సో అగైన్ మనం కంచిపట్టునా.
ఇది మనకి కంచి కాదు, కంచి లుక్ ఉంటాయి, బట్ ప్యూర్ ధర్మవరం మెటీరియల్ మనకి.
ఓకే, కింద బార్డర్ చూసారండి, ఎంత పెద్ద బార్డరు. ఇలా ఈ ఐరన్ స్టైల్ డిజైన్ ఎప్పుడు క్లాసీ లుక్ ఇచ్చింది. మంచి గ్రీన్ కలర్ అండి, ఇంకా సూపర్ ఉంది. వెంటనే పిక్ చేసుకుంటే దొరికిద్దండి. మళ్ళీ సేమ్ మనకి రెడీ అవ్వాలన్నా దొరకవు.
సేమ్ పీసెస్ అయితే పట్టులో అస్సలు దొరకవు మనకి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఇప్పుడు మామ్ అండ్ డాటర్కి తీసుకోవాలంటే ఎట్లా?
మ్యాచ్ చేసి ఇస్తాం. కిడ్కి వేరే సెట్ మ్యాచ్ చేసి ఇస్తాం.
మీరు మ్యాచ్ చేసిస్తారు. ఇది కూడా 6-8
ఇది 7500 సార్.
7500. చాలా అంటే చాలా బాగుందండి. ఎలిగెంట్ పీస్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవే కాకుండా ఇలా మగ్గం వర్క్స్, జార్జెట్ ఫ్రాక్స్, ఇలా పట్టు స్టైల్వి ఇలా మీకు ఏదైనా కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ వర్క్ అంతా కూడా మీకు ఇక్కడనే నడుస్తుందండి. కొంచెం టైం ఇచ్చారంటే నీట్గా వర్క్, డిజైన్స్, స్టిచ్చింగ్ అంతా కూడా తను చేసించి పంపించేస్తారు. మామ్ అండ్ డాటర్ ఫ్యామిలీ కాంబోకి ఎన్ని రోజులు తీసుకుంటావు భార్గవి?
మనకి 15 డేస్ టైం అయితే మినిమం ఇవ్వాలి.
ఓకే, 15 డేస్ మినిమం పడుతుంది. ఓకే, సో ఇది ఇంకోటి టిష్యూ పట్టులో వచ్చిందండి. ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, బార్డర్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ కలరే మనకి ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎల్బో స్లీవ్స్ పట్టు మెటీరియల్తో. ఇది వచ్చేసి ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి నెక్ ఇలా వస్తుంది. ప్రైస్ రేంజ్ రా?
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 34 సైజ్ అనమాట, 12 ఇయర్స్ టీనేజర్స్కి. సో మనకి ప్రైస్ వచ్చి 6500, ఓనీ కూడా వస్తుంది.
ఓహో, ఓకే. సో అందుకని ఫ్రంట్ నెక్ ఇచ్చారు.
ఫ్రంట్ ఒకటే ఇచ్చారు.
Okay, done. Wow, again మనకి మురారీ స్టైల్ లెంగా అండి. ఇప్పుడు హాట్ ట్రెండీ డిజైన్ అనమాట, భలే ఉంది అసలు.
చాలా సూపర్ ఉంది ట్రెండీగా
గ్రీన్కి హాట్ పింక్ కలర్ కాంబినేషన్తో బార్డర్ అయితే చాలా అవసరం వచ్చింది. కలర్ కాంబినేషన్ ట్రెడిషనల్ లుక్తో వచ్చిందండి. ఈవెన్ ఈ బూటీస్ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ ఇచ్చింది, చాలా బాగుంది ప్రజెంట్ ట్రెండ్కి తగినట్టు. అండ్ దీనికి కూడా మనకి హాట్ పింక్ కలర్లోనే హాఫ్ సారీ వస్తుంది.
వస్తుంది. Dual shade or single shade.
Okay, price రా?
6500 ఇవి.
6500. మీకు దుపట్టా డ్యూయల్ షేడ్ కావాలన్నా సింగిల్ షేడ్ కావాలన్నా, అంటే ఒకవేళ పట్టు స్టైల్ కావాలంటే ఏదైనా ఆప్షన్స్ ఇస్తారు.
ఏదైనా ఇచ్చేస్తాం.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెటీరియల్ ఏమొస్తుంది భార్గవి?
ఇది వచ్చేసి బెనారస్ డోలా సిల్క్. ఇది ఇప్పుడు బర్డ్ డిజైన్ కూడా ట్రెండ్ ఉంది కదా,
యా, సో ఇక్కడ వచ్చేసి మనకి సింపుల్గా ఇలా పాట్ నెక్ తీసుకొని కొంచెం సింపుల్ బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చేసారండి. ఎల్బో స్లీవ్స్. దీనికి మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ ఏదైనా తీసుకోవచ్చా?
ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలా ఒకటి కలర్ చూపిస్తున్నాను, లేదంటే మీరు నచ్చిన కలర్ ఏదైనా పిక్ చేసుకోవచ్చు.
Okay,
Purple, green, self, anything
self. Okay, material కూడా వాళ్ళ చాయిస్.
choice.
ఇదైతే ప్రైస్ ఎంత పడుతుందిరా?
ఇవైతే సెట్స్ మనకు 5500 పడుతుంది With dupatta.
Okay, with dupatta. Okay, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
3-4 కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, నైస్ వన్. ఇది ఇంకో కలర్ అండి, మంచి లైలాక్ లావెండర్ షేడ్లో వచ్చింది. దీనికి ఇక్కడ తన దగ్గర ఒకటి సెల్ఫ్లో ఉంది.
సెల్ఫ్ చూపిస్తున్నాను, మీరు కాంట్రాస్ట్ కూడా మనం రెడ్, గ్రీన్ ఎనీథింగ్ వేసుకోవచ్చు.
ఓకే అండి, అంటే ఇలా సెల్ఫ్ ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ ఇదే వేయాలి, కాంట్రాస్ట్ వేయాలి, డ్యూయల్ షేడ్ వేయాలని లేదు. మనం మన ఫేస్కి మన బాడీ దానికి ఎలా సెట్ అవుతుంది అనుకుంటే అలా అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ ఓవరాల్గా మనం కొంచెం సన్నగా కనిపించాలనుకుంటే ఇట్లా మోనోటోన్స్ తీసుకుంటే స్లిమ్గా కనిపిస్తామండి, బాగుంది. అండ్ ఇందులో మీకు ఇంకా కలర్ చాయిసెస్ ఉన్నాయి, అంటే ఇంకా కుట్టనివి కూడా ఉన్నాయి భార్గవి?
ఇంకొక 2-3 కలర్స్ ఉన్నాయి.
ఓకే, డిజైన్ నచ్చితే కలర్స్ అయితే మీరు ఫొటోస్ ఇస్తారు.
ఫొటోస్.
ఓకే, తన ఇన్స్టా పేజ్లో కూడా మీరు డిజైన్స్ అన్నీ చూడొచ్చండి. అండ్ ఇలా రెడ్కి గ్రీన్ కలర్ కానీ లేదంటే రెడ్కి రెడ్ కానీ ఇంకెనీ అదర్ కలర్తో మీరు కావాలనుకుంటే పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా 5500లో ఉన్నాయి.
5500.
ఓకే ఓకే, వీటన్నిటి కూడా లోపల ఇంటర్లాక్స్ ఓవర్లాక్స్ చేసేసి ఫుల్ కాటన్ లైనింగ్ ఇస్తారు. అగైన్ మనం పట్టున.
ఇది మనకి సెమీ కంచి పట్టు, సెమీ కాంజీవరం స్టైల్ ఉంటుంది.
ఓకే,
సో చాలా బాగుంటుంది లుక్. మనకి రివ్యూస్ కూడా ఉన్నాయి ఇట్లా వేసుకున్న లెహంగాస్.
కాస్ట్లీ లుక్ ఉందండి బాగా. మనకి వెడ్డింగ్స్కి దానికి ఫొటోస్కి ఫోటోషూట్స్కి లోపల క్యాన్స్ అవి పెట్టించుకుంటే చాలా బుషీగా వచ్చేసి లుక్ బాగుంటుంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి.
క్యూట్గా ఉంది డిజైన్ అయితే. ఇది ప్రైస్ ఎంత భార్గవి?
ఇవి వచ్చేసి 6800 సేమ్.
6800. అసలు ఎంత బాగుందండి. మనం ఇట్లా మగ్గం వర్క్ చేసుకొని ఇంత లెహంగా తీసుకొని ఫుల్ కాటన్ లైనింగ్ ఈ విధంగా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే దీనికంటే ఇంకా ఎక్కువ కాస్ట్ అవుతుందండి. ఇక్కడ హాఫ్ sarees కావాలంటే ఎస్పెషల్లీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందాక మనం కొన్ని బనారస్ చూసాం కదా, బనారస్ బార్డర్స్ అటాచ్ చేసి అందులో ఇలా స్టాక్ ఉంటుంది. ఇదే ఉంటుంది అని చెప్పలేము కానీ స్టాక్ అయితే మీకు ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. ఏదైనా emergency purpose half sarees dispatch చేయాలన్నా, ర్యాపిడోలో బుక్ చేసుకోవాలన్నా హైదరాబాద్లో ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. Bhamas డిజైనర్ స్టూడియో వచ్చేసి మనకి నాగారంలో ఉంటుంది, శిల్పానగర్. సో ఎక్కువగా ఆన్లైనే కదా?
ఎక్కువ ఆన్లైన్ తీసుకోవచ్చు.
ఓకే. సో ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా హెవీగా వెడ్డింగ్స్ కోసం అలా తీసుకోవాలి అనుకుంటే best piece. Price range 6800లో చాలా అవసరం ఉందండి కలర్ కాంబినేషన్స్.
6800.
సో తను ఓన్లీ ఎక్కువగా హాఫ్ sarees ఎక్కువ డిజైన్ చేస్తుంటారు కాబట్టి మీకు బెస్ట్ కలర్ కాంబినేషన్స్ మంచి డయబుల్ మెటీరియల్తో ప్రొవైడ్ చేస్తారు. రెడ్కి ఇలాంటి మంచి డీప్ పర్పుల్ కలర్ తోటి బాగుంటుందండి. ఇది దీనికి ఏంటంటే ఇట్లా పఫ్ స్లీవ్ ఇచ్చారు. ఇలా ఏదైనా మెటీరియల్ అవైలబిలిటీని బట్టి నచ్చిన స్లీవ్స్ అవి పెట్టిస్తారా మీరు?
పెట్టించుకోవచ్చు.
ఓకే. సో ఇదొకటి. Price range వీటన్నిటికీ మీకు హాఫ్ సారీ ఓనీస్ ఇస్తారండి.
6500. ఓనీస్ వస్తాయి.
సో వావ్, మంచి మెరూన్కి ఇదేంటి సీ గ్రీన్ కలర్ అండి.
అవును, సీ గ్రీన్ కలర్ మనకి కొంచెం dark.
సీ గ్రీన్లో lighter shade, thick and light colour కాంబినేషన్లో చాలా అందంగా ఉంటుంది. దీనికి చూడండి ఇట్లా ఎగ్జాక్ట్గా డై చేపించిస్తారు మనకు ప్రతి లంగాకి
డ్యూయల్ తీసుకోవచ్చు, సింగిల్ షేడ్ తీసుకోవచ్చు, ఎనీథింగ్.
రెండు అవైలబుల్ ఉంటాయి. అట్ ఎ టైం మన దగ్గర అట్ ఎ టైం రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి.
డ్యూయల్ షేడ్స్ ఇలా సింగిల్ షేడ్ ఏదైనా ఉంటుంది. యాజ్ పర్ your choice మీరు అలా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కానీ అందంగా ఉంది కదండి. స్టిచ్చింగ్ అది కూడా నీట్గా ఉంటుంది. చూడండి ఇట్లా ఐరన్ చేసి మనకి ఇలా స్టిచ్చింగ్ చేయడానికి 1500 ప్లస్ తీసుకుంటారు. మగ్గం వర్క్, మెటీరియల్, లోపల లైనింగ్, ఈ డై చేయించిన దుపట్టా, మీకు ఇది బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చండి. అండ్ నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది మెటీరియల్ ఏంటి భార్గవి?
బెనారస్ అది కూడా.
ఓకే, బనారస్లో కింద మంచి బార్డర్ వచ్చిందండి. అండ్ ఇక్కడంతా కూడా స్కాలప్ ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్ వచ్చాయి. మీకు బ్యాక్ కూడా ఇలా మంచి నెక్ ఇచ్చేసారు, సింపుల్గా డిజైన్ చేశారు. దీనికి ఏంటంటే ఇలాగా మంచి వైలెట్ కలర్ తోటి.
బ్లూ కలర్ బార్డర్ కలర్ ఉన్నది ఇచ్చారు.
ఓకే, ఎంత పడుతుంది ఇది సెట్?
ఇది జస్ట్ 4000 మాత్రమే.
4000లో వచ్చేస్తుంది. ఇంకా సింపుల్గా పట్టు మెటీరియల్ అలా కాదు కాబట్టి మనకి ఇంత బడ్జెట్లో వచ్చింది. అండ్ దీనికి ఎన్ని కలర్స్ ఉంటాయి భార్గవి?
ఇందులో ఇంకో 2-3 కలర్స్ ఉన్నాయి, మేక్ చేయాలి.
2-3 కలర్స్. యంగ్స్టర్స్కి మంచిగా పార్టీస్ అట్లా ఎంజాయ్ చేయాలనుకుంటే లైట్ వెయిట్ మెటీరియల్తో ఇవి కూడా బాగుంటాయండి. నెక్స్ట్ ఇది డోలా సిల్క్. డోలా సిల్క్ మీద మనకి ఇట్లా కలంకారీ ప్రింట్స్ విత్ మంచి పట్టు స్టైల్ బార్డర్ వస్తుందండి.
డోలా సిల్క్.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది. అండ్ బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ డిజైన్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి back neck, front neck. And దీనికి తను డ్యూయల్ షేడ్లో దుపట్టా డై చేయించారండి. ఏదైతే లెహంగాలో 2 షేడ్స్ ఉన్నాయో ఇది 2.5 మీటర్ ఉంటుందా?
అవును.
జార్జెట్ మెటీరియల్తో ఇచ్చారు హెవీగా.
2.5 మీటర్.
ఇది ఎంత భార్గవి?
3700.
వావ్, 3700లో మెటీరియల్, స్టిచ్చింగ్ ఎవ్రీథింగ్ వెరీ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి భార్గవి?
ఇందులో మనకి 6 to 8 colours ఉన్నాయి.
6 to 8 colours ఉంటాయి. ఈ కలర్ అందరూ వాడి వాడి బోర్ కొట్టేసింది కదండి. Try with some new colours. చాలా కలర్స్ ఉన్నాయట. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా వేస్తే బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఇట్లా డై చేయించారు. ఇలా ప్రతిదానికి ఏదైతే కలర్స్ ఉంటాయో లెహంగా అండ్ బార్డర్ కలర్, ఆ కలర్స్ తోటి తను ఇట్లా డై చేయించేసి ఇస్తారండి.